రాష్ట్రంలో ఈరోజే మనం చూసుకున్నట్లయితే ఏపీ సర్కార్ నాలుగు వేల కోట్ల రుణం అయితే సేకరిస్తూ ఉంది. మరి ఏపీలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి ఫైనల్ ఇక మనకైతే వచ్చేసింది. ఎందుకంటే ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఒక్కసారిగా ఎవరికి వారు మాదంటే మాది అధికారం అని చెప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ప్రజెంట్ స్క్రీనింగ్ కమిటీ ఉందో సిఎస్ గారి అధ్యక్షతన వీరు నాలుగు వేల కోట్ల రుణం అయితే తీసుకోవడానికి ఆర్బీఐలో వేలం సెక్యూరిటీల బాండ్ల వేలంలో అయితే పాల్గొంటున్నారన్నమాట ఈరోజు. అయితే ఇందులో మరి ఉద్యోగులకు ఎంతవరకు బెనిఫిట్ ఇస్తారనేది మనం చూడాల్సిన అంశం. ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. అయితే ఎన్నికల ముందు మాత్రం ఉద్యోగులకైతే ఇవ్వాల్సిన అయితే చెల్లిస్తామని చెప్పేసి చెప్పారనమాట. అటు పెన్షనర్ల పరిస్థితి కూడా అదే పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. అయితే ఇప్పుడు వాటికి సంబంధించి మరి కొంతవరకు రుణం తీసుకోవడానికి అయితే సిద్ధమవుతున్నారు. మరి చూడాలి మరి ఉద్యోగ పెన్షనర్లకు ఏ విధంగా వీరు సెటిల్మెంట్లు చేస్తారు, ఏ విధంగా మరి బాకీలు చెల్లిస్తారు అనేది అయితే చూడాల్సిన క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఏదేమైనా ప్రభుత్వం అయితే నాలుగు వేల కోట్లు అయితే తీసుకుంటుంది ఈరోజు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.